రాష్ట్ర రాజకీయ రంగ చరిత్రలో కొణిజేటి రోశయ్య స్థానం విశిష్టమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. అవనిగడ్డలో ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో ఫైర్ స్టేషన్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్, దివంగత నేత కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని ఆదివారం బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోశయ్య స్వయం కృషితో ఉన్నత స్థాయికి చేరుకుని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టిన గొప్ప ఆర్థిక మంత్రిగా ఖ్యాతి పొందారన్నారు. ఆర్థిక మంత్రిగా పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినా ఏనాడు ఓవర్ డ్రాప్కు వెళ్లని ఏకైక నాయకుడు రోశయ్య అని తెలిపారు. అధికార పక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఉత్తమ పార్లమెంటేరియన్గా కొణిజేటి రోశయ్య ఉత్తమ గుర్తింపు పొందారని, ఆయన జీవితం యువ ఎమ్మెల్యేలకు అధ్యయన గ్రంథమన్నారు. రాష్ట్రంలో కొణిజేటి రోశయ్య స్మృతి చిహ్నం ఏర్పాటు చేస్తామన్నారు. ఏనాడు అప్పులు చేయకుండా ఆర్థిక శాఖ నడిపిన రోశయ్య స్ఫూర్తితో నేటి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నుంచి బయటకు తేవాలన్నారు. విగ్రహ నిర్మాణ కమిటీ కన్వీనర్ ఘంటసాల రాజమోహన్ రావు కన్నయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ముత్యాల నాయుడు, రోశయ్య వ్యక్తిగత కార్యదర్శి ఉమ్మారెడ్డి రామారావు, ఆరు మండలాల ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
రాజశేఖర్ గారు అంత్యక్రియలు అయిపోయాయి. అంత్యక్రియలు ఆయన వచ్చాడు. మర్నాడు పొద్దున్నే వెళ్ళి నేను ఆయన కూర్చున్నాను. వాస్తవానికంటే ఆ రోజున కూడా ఆయనకు చాలా అవమానం జరిగింది. అక్కడ ముఖ్యమంత్రిని కూడా ప్రదర్శన పరిస్థితులు మీ అందరికీ చూసి ఉంటాం. అయితే అక్కడ ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గారు కూడా వెళ్ళిన పరిస్థితి. సరే, మీ ఇద్దరు కూర్చుండగా పేపర్లు చదువుతూ సడన్ గా పిఎన్పి చంద్రబాబు కనెక్షన్ అన్నాడు. ఏంటి చంద్రబాబు కనెక్షన్ అన్నాడు, నాకు అర్థం కాదు. అలాగే ఫోన్ ఎత్తి బాబు సారీ అన్నాడు. సారీ అంటే ఏంటి సార్ అన్నాడు ఆయన. ఏం లేదు, నువ్వు రాజశేఖర్ అంత్యక్రియలకు రాని రాలే రాలేని పరిస్థితి ఏర్పడింది కదా, నేను ముఖ్యమంత్రిగా నేను బాధపడుతున్నాను, నేను అక్కడ తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది, కానీ అది ఫెయిల్ అయ్యింది, అందుకు సారీ చెప్తున్నాను అన్నాడు. అంటే ఆయన ఏమో లేదులేండి ఇవన్నీ జరుగుతూ ఉంటే సహజం కదా అని చెప్పి అది మామూలుగా ఆయన కూడా మాట్లాడాడు. అంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ విషయం చెప్పాల్సిన అవసరం లేదు రోశయ్య గారు. సహజంగా మనకు కనబడేది ఏంటి, రోశయ్య గారు చంద్రబాబు గారు ఇద్దరు వాదాపవాదాలు శాసనసభ చేసుకోవటం, ఈయన ప్రతిపక్షం ఈయన అధికార పక్షంలో ఉన్నట్టు కనపడతా ఉంటుంది, అది అంతవరకే. కానీ వ్యక్తిగతంగా మాత్రం అందరితో కూడా ఆయన బాగుండేవాడు. ఒక ముఖ్యమంత్రిగా అది తన వైఫల్యంగా భావించి ఆయనకి సారీ చెప్పాడు. అది గొప్ప విశేషం. అది ఎవరు కూడా చేయరు, ఏదో జరిగే ఆయన పట్టించుకోకుండా ఉండొచ్చు, కానీ అది ఆ రోజు నాకు మేము ఇద్దరం ఉన్నాం కనుక నాకు తెలుసు, ఇంకెవరో తెలియదు విషయం. ఇలాంటి సంఘటనలు ఎన్నో రోశయ్య గారి జీవితంలో ఆయన వ్యక్తిత్వం చెప్పడానికి బోర్డు చెప్పచ్చు. ఏదేమైనప్పుడు కూడా ప్రత్యేకించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోయిన పరిస్థితి. కానీ పదహారు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టి అప్పులు లేకుండా ఆర్థిక వ్యవస్థని సుశిక్షితంగా నడిపిన ఏకైక వ్యక్తి చరిత్రలో రోశయ్య గారు.
గత బహుశా భారతదేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలోనే బహుశా పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి అను అరుదుగా ఉంటారు. ఆ ఘనత ఒక్క రోశయ్య గారికి దక్కింది. దానికి కారణం ఏంటంటే ఆయన ఆర్యవైశ్య కులంలో జన్మించడం అని చెప్పి మాత్రం నేను చెప్పగలను. ఆయన తెలుసు లెక్కలు పద్దులు ఏ ఎంత పొదుపుతరంగా మనం డబ్బుని వినియోగించాలి, ఏ విధంగా డబ్బుని డబ్బు యొక్క ప్రాధాన్యత ఏంటి, డబ్బుని ఏ విధంగా మనం వినియోగించి ముందుకు తీసుకెళ్ళాలన్న వ్యక్తి అది. ఎందుకని ఆయన కులం ద్వారా సంక్రమించింది, ఆయనకు అనుభవం ద్వారా సంక్రమించింది. దాంతో ఏంటంటే అదే పద్ధతిని ఆయన చేశారు. ఇప్పుడు రోస మన రాజశేఖర రెడ్డి గారు అడగందే పాపంగా అలాగే నేను తలకాయ పట్టుకునేవాడు. రోశయ్య గారు తలకాయ పట్టుకుని ఇది ఎట్లాగా అని, కానీ ఆయన అనేవాడు మన రాజశేఖర రెడ్డి అన్న చేయను కానండి ఈ రోజుకి ఇది కానిచ్చేయని అనేవాడు. అంటే మొత్తాన్ని దాని డబ్బుకు సమకూర్చాడు. అంచేత ఆయన ఏ కార్యక్రమం పెట్టినా రాజశేఖర గారు చేపట్టిన కార్యక్రమాలకి డబ్బులు సమకూర్చిన ఘనత మాత్రం రోశయ్య గారు సదా స్మరించుకుంటూ ఈ రోజున విగ్రహాన్ని అవనిగడ్డలో ఏర్పాటు చేసుకున్నందుకు నాకెంత ఆనందదాయకంగా ఉందో నేను మాటల్లో వర్ణించలేని చెప్పి మాత్రం మనం చేస్తూ, ప్రత్యేకించి ఈ విగ్రహాన్ని నెలకొల్పడానికి ఆహర్నిశలు కృషి చేసిన కన్నయ్యని, వారి మిత్ర బృందాన్ని నేను ప్రత్యేకించి అభినందిస్తున్నాను. ఈ రోజున నియోజకవర్గం ఆరు వయసు అందరూ కూడా తరలి వచ్చి ఆనందాన్ని తమ ఈ కార్యక్రమంలో పాల్గొని పంచుకున్నందుకు మీ అందరికి కూడా నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు కూడా కొత్త మళ్ళా నాలుగోసారి నేను ఈ రోజున ఈ స్థానం నిలబడ్డానంటే దాని కారకులు మీరు, మీ అందరికి కూడా ఈ సందర్భంలో ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులు ధర్మాన్ని రక్షించాలని కోరుకుంటారు. గత ఐదు సంవత్సరాలు జరిగిన అధర్మ పాలనని స్వస్తి పలికి ఈ రోజున మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడటానికి ఈ రాష్ట్రంలో కారకులు మాత్రం ఆర్యవైశ్యులు. ఆ విషయాన్ని మాత్రం మేము సదా గుర్తుంచుకుంటామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఎందుకంటే రోశయ్య గారు మరణించినప్పుడు నేను అక్కడే ఉన్నాను. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చారు, అట్లాగే చంద్రబాబు గారు వచ్చారు, ఇంకెంతోమంది పెద్దలు వచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాలా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి రోశయ్య గారు. అంచేత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే ఇక్కడ పుట్టి పెరిగి ఒక ముఖ్యమంత్రిగా గవర్నర్గా పనిచేసిన ఒక మహోన్నత వ్యక్తికి నివాళులర్పించాల్సిన బాధ్యత, సరైన స్మృతి చిహ్నాన్ని ఏర్పరచాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంటుంది. ఆ బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించారు. కనీసం ఆయన ఫోటో కూడా దండేయటానికి కూడా అంత ఇష్టపడిన పరిస్థితి. అందువల్లే ఇక్కడ విగ్రహావిష్కరణ ఆలస్యమైంది. ఇందాక ముత్యాలనాయుడు గారు చెప్పినట్టు ఆ భగవంతుడు ఆ అవకాశాన్ని నాకు కల్పించాడని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
చంద్రబాబు గారికి కూడా రోశయ్య గారు అంటే అమితమైన గౌరవం. అంచేత ఈ కొత్త ప్రభుత్వం తప్పనిసరిగా ఒక శాశ్వతమైన స్మృతి చిహ్నం రోశయ్య గారికి ఏర్పాటు చేస్తుందని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి గత ప్రభుత్వం చేసిన తప్పిదాన్ని ఇవాళ సరిదిద్దాల్సిన బాధ్యత నూతన ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తమిళనాడు గవర్నర్గా అనేక సేవలు అందించిన మహనీయుడికి తగిన విధంగా ఓ స్మృతి చిహ్నం ఏర్పడాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చంద్రబాబు గారు చేసి తీరుతారన్న నమ్మకం కూడా నాకు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఫోన్ చేశాను. ఎందుకంటే రో రోశయ్య గారికి అత్యంత ఆత్మీయుడు ఎవరంటే ఉమ్మారి రామారావు గారు. ఆయన తమిళనాడు గవర్నర్గా వెళ్ళినప్పుడు కూడా ఏమంటే తీసుకెళ్ళిపోయి ఆ రాజభవన్లోనే వారికి కట్టిపెట్టుకున్నారు. అలాంటి రామారావు గారికి నేను ముందుగా ఎందుకు చెప్పలేకపోయినా ఎడావుల్లో అని చెప్పి రాత్రి పదిన్నరకు ఫోన్ చేస్తే ఆయన వచ్చాడు, అందుకే సంతోషం. ఆ తర్వాత నెంబర్ నా దగ్గర లేదు, పంపలేకపోయా నేను. కొణిజేటి కన్నయ్య గారు విజయవాడ నగరపాలక సంస్థకి డిప్యూటీ మేయర్గా పనిచేశారు. వారి కుమారుడు రమేష్ ఎప్పుడు రోశయ్య గారు వచ్చినా కూడా విజయవాడలో వెంట వెంట ఉండేవారు, ఎందుకంటే వాళ్ళంత గోత్రికులు కనుక. వారికి అలాగే మన నియోజకవర్గంలోని వివిధ మండలాలకు సంబంధించిన ఆర్యవైశ్య ప్రముఖులు అందరూ కూడా వేదిక మీద ఆసీనులైన వారికి, ముందున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందదాయకమైన రోజు. రోశయ్య గారు మరణించిన వెంటనే అప్పుడు కన్నయ్య గారితో అవనిగడ్డలో మనం రోశయ్య గారి విగ్రహం పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. విగ్రహాన్ని కూడా తయారు చేయించడం జరిగింది. సరే, దాన్ని గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ ప్రతిష్ఠించుకోలేకపోయాం. నేను ఏక సందర్భంలో ఆర్యవైశ్య సమావేశంలో పాల్గొన్నప్పుడు నేను గెలిచిన తర్వాత నెల రోజుల లోపు రోశయ్య గారి విగ్రహాన్ని అవనిగడ్డలో పెట్టిస్తానని చెప్పి మాట ఇచ్చాను. అయితే గెలిచిన రెండు రోజులకే పని ప్రారంభించా కానీ ఎట్లాగా దిమ్మ కడతాం, రంగు లేట్ అయింది, ఎంత లేట్ అయింది, చివరికి అయింది పంతొమ్మిది రోజులు ఇవాళకి పంతొమ్మిది రోజులు అయింది కనుక నెల రోజుల లోపే కాదు పంతొమ్మిది రోజుల్లోనే దీన్ని పూర్తి చేసాం. ఇది అత్యంత ఆనందదాయకమైన విషయం. నేను కొత్తగా మళ్ళా ఎమ్మెల్యేగా అయిన తర్వాత చేసిన మంచి కార్యక్రమం ఇదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ అందరి కళల్లో ఆనందం చూసి ఎంతకంటే కావాల్సిందే ఉంది. రోశయ్య గారి విగ్రహానికి ఎంతమంది ఆనందించారు, స్వాగతించారు అన్నదే ప్రధానమైన అంశం. సరే, రోశయ్య గారి గురించి ముత్యాల నాయుడు గారు చాలా చక్కగా చెప్పారు.
అవనిగడ్డలో రోశయ్య గారి విగ్రహం ఎందుకు? అవనిగడ్డలో రోశయ్య గారు, అవనిగడ్డకు ఉన్నంత రోశయ్య గారి అనుబంధం బహుశా మరి ఒక ఊరితో ఉండుండదని నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన ఏ పదవులు లేనప్పుడు ప్రతి సంవత్సరం రోశయ్య గారు అవనిగడ్డ వచ్చేవారు ఏదో ఒక కార్యక్రమానికి. చివరిగా తమిళనాడు రాష్ట్ర గవర్నర్ కూడా అవనిగడ్డ గాంధీ క్షేత్రానికి వచ్చి అక్కడ గాంధీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు, అబుల్ కలాం గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ రోజున మా నాన్నగారి జయంతి కార్యక్రమం గురించి. అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరదలు వస్తే వచ్చారు. సరే, మంత్రిగా చెప్పక్కర్లేదు, అంతకు శాసనమండలి సభ్యుడిగా, ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయన ఏ పదవి చేసినా కూడా ప్రతి ఏడాది అవనిగడ్డకి రాకుండా లేరు రోశయ్య గారు. దాన్ని లెక్క పెట్టలేం, ఎన్నిసార్లు వచ్చారని చెప్పి చెప్పి లెక్క పెట్టలేం. అంటే అంతగా అవనిగడ్డతో ఒక ఆత్మీయమైన అనుబంధం రోశయ్య గారికి ఉంది. అవనిగడ్డ అభివృద్ధిలో వారి పాత్ర ప్రాముఖ్యత సంతరించుకుంది. తొంభై ఉప్పెనలో ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అప్పుడు ఇక్కడ ఇన్ఛార్జి మంత్రి కృష్ణా జిల్లాకి. ఆ తొంభై ఉప్పెనలో సహాయ పునరావాస కార్యక్రమాలు చేయడంలో ఆయన ప్రధానమైన పాత్ర నిర్వర్తించారు. ఆయనటికంటే అవనిగడ్డలో వైశ్యాకాలను ఏర్పడుతున్న కారకుడు రోశయ్య గారు, అది గుర్తుపెట్టుకోండి మీరు. వీలైతే నేను దాన్ని రోశయ్య నగర్గా మార్పిస్తాను, చూస్తా ఎలా పరిస్థితులు చూస్తే వైశాఖాలని. అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆ తొంభైలోనే బహుశా అనుకోవటం, వయసులకి ఇళ్ల స్థలాలని మనం అక్కడ కేటాయింపు చేయటం. అయితే ఇవాళ వైశాఖాలని పేరుగా అక్కడ వయసులో ఉన్నట్టు లేదు బహుశా. అంచేత ఆ కాలనీ ఏర్పడటానికి కూడా ప్రధాన కారకుడు. ఆ రకంగా అవనిగడ్డలో వయసులకి మేలు చేసిన వ్యక్తి రోశయ్య గారు అని చెప్పి మాత్రం మనం చేస్తాం ఈ సందర్భంలో. సరే, వారు మా నాన్నగారు మండలం కృష్ణారావుకి అత్యంత ఆత్మీయులు కావటం, ఆ తర్వాత నన్ను ఆయన పుత్ర సమానులుగా చూసి రాజకీయాల్లో కానీ భాషా విషయంగా కానీ ప్రోత్సహించిన వ్యక్తి రోశయ్య గారు. చాలామంది చాలా విషయాలు తెలియగానే ఉండి వారితో నాకున్న అనుబంధం గురించి, వారి యొక్క జీవితంలో జరిగిన ఒడిదుడుకులన్నిటికీ కూడా నేను చాలా వాటిలో సాక్షిగా ఉన్నా. అవన్నీ ఇక్కడ చెప్ప నేను ఎవరైనా ఏదైనా విషయంలో రాజకీయాల్లో సలహా అడిగానంటే ఒక్క రోశయ్య గారిని తప్ప ఎవరిని కూడా అడిగేవాడిని కాదు. ఏ ఎంతమంది నాకు ముఖ్యమంత్రులతో పరిచయం ఉన్నా కూడా ఎప్పుడు కూడా ఎవరి సలహా లేకుండా నా పత్రం ఏడివేమని తప్ప ఏదైనా క్లిష్టమైన సమస్య, అలాంటి క్లిష్టమైన సమస్య మనకి ఎప్పుడు వచ్చిందంటే ఈ కోస్తా రాస్తా ఉద్యమం జరిపినప్పుడు, పులిగడ్డ పెనుమడి వంతెన కోసం ఉద్యమం జరిగినప్పుడు ఆయన అవనిగడ్డ వచ్చి సంత మార్కెట్ సభలో కూడా పాల్గొన్నారు రోశయ్య గారు, మీకు గుర్తుందో లేదో. అప్పుడు ఆ మన ఉద్యమాన్ని ఆయన సంపూర్ణంగా సమర్థించారు. ఆ తర్వాత కోస్తా రహదారిని ప్రభుత్వం ఆమోదిస్తూ వంతెన ఎక్కడ కడుతుందా అన్నది చెప్పాల.
నాకు బాగా గుర్తారు, జనవరి ఒకటో తారీఖు ఈ ప్రకటన నెలాఖరులో వచ్చింది. ఒకటో తారీఖు అయిన తర్వాత నేను బయలుదేరి హైదరాబాద్ వెళ్ళా. రెండో తారీఖు వెళ్ళి ఆయన కలిసే కలిసి ఇట్లా కోస్తా రాస్తానైతే ఆమోదిస్తూ ప్రకటించారండి, కానీ వంతెన ఎక్కడ అన్నది చెప్పలేదు అని చెప్పాను. వెంటనే ఆయన ఏం చేశాడంటే అప్పుడు ఆర్అండ్బి శాఖకి ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా రాంబాబు గారు అని పెద్ద సీనియర్ ఐఏ ఐఏఎస్ ఆఫీసర్, వారికి ఫోన్ చేశారు. వారికి ఫోన్ చేస్తే అది వంతెన సంగతి పక్కన పెట్టి రోడ్డును మాత్రం ఆమోదించమని చెప్పారండి. ఆ రకంగా పంపించాం. అంటే ఈయన వంతెన ఎక్కడ చెప్పకుండా రోడ్డు శాంక్షన్ చేయటం అంతవరకు కరెక్ట్ అని చెప్పన్నాడు. అది కరెక్ట్ కాదండి, కానీ ఆపమన్నారు కానీ మనం చెప్పలేదు, కానీ మీరు అనుకున్న ప్రదేశం మాత్రం అది రాదండి అని చెప్పారు. అంటే పులిగేట పెనుమూడి దగ్గర మాత్రం రాదు, ఇంకో చోట వస్తుందని చెప్పి ఆయన చెప్పాడు. అప్పుడు సరే మరి నేను ఎదురుకుండా కూర్చొని వింటున్నాను. సరే ఇది సంగతి అని చెప్పాడు. నాకేం తోక నేను అన్నాను, రోశయ్య గారు ఇది మా నాన్నగారి కళ, మా ప్రజల కళ. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది జరగనప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండి ఉపయోగం ఏంటంటే ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తాను అని చెప్పాను. అంటే రాజీనామా చేసి ఏం చేస్తావయ్యా అన్నాడు. అంటే ఉండి ఏం ప్రయోజనం అండి అన్నా. అంటే కాసేపు ఆలోచించి సరే నీ ఇష్టం వచ్చి.